ఇరాన్ ఇజ్రాయెల్ మీద జరుగుతున్నటువంటి యుద్ధం ఇప్పుడు జనావాసాల మీద కూడా వచ్చింది. అంటే ఇరు దేశాలు కూడా ప్రజలు నివాసం ఉంటున్నటువంటి ప్రదేశాల్లో కూడా క్షిపణుల దాడి చేసుకోవడం వల్ల ఇప్పుడు ఇరాన్ అత్యధికంగా ఐదు వందల మందికి పైగానే ప్రజల్ని కోల్పోయింది. అలాగే ఇజ్రాయెల్ కూడా ముప్పై మందికి పైగా ప్రజల్ని కోల్పోవాల్సి వచ్చింది. అనేక భవనాలు కూడా ధ్వంసమయ్యాయి ఇజ్రాయెల్లో. టెల్ అవీవు అలాగే టెహరాన్ రెండూ కూడా ఉద్రిక్తత పరిస్థితుల్లోనే ఉన్నాయి, చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోనే ఉన్నాయి. కాకపోతే ఇజ్రాయెల్ దగ్గర ఇప్పుడు అణ్వాయుధాలు ఉండడం వల్ల ఇరాన్ అయితే భయపడుతుంది. ఇప్పుడు ఇరాన్ ఎవరిని పట్టుకుంటే ఇజ్రాయెల్ ఆగుతుంది అనుకుందో ఇప్పుడు వాళ్ళ దగ్గరికే వచ్చింది, అదే మోదీజీ. ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర అణుబాంబులు అయితే ఉన్నాయి. పాకిస్తాన్ అణ్వాయుధాలు ఇరాన్కి ఇవ్వాలంటే అమెరికా అనుమతి కావాలి. అమెరికా ఎందుకు ఇస్తుంది అనుమతి? అసలు ఈ యుద్ధానికి ప్రధాన సూత్రధారే అమెరికా. కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్ వల్ల పని అయ్యే పరిస్థితి లేదు. అదే మోదీని పట్టుకుంటే మోదీ దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయని కాదు, మోదీ మాట ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు జవదాటడు. పైగా వీళ్ళిద్దరూ స్నేహితులు, చాలా మంచి స్నేహితులు. ఒకవేళ మోదీ గనక చెబితే నెతన్యాహు ట్రంప్తో మాట్లాడి ఇరాన్పై కొంతసేపు లేదా కొద్ది రోజులు ఇవే విరామం ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇరాన్కి చెందినటువంటి అయాతుల్లా ఖమేనీ ఏం మాట్లాడుతున్నాడంటే, మీరు ఒకసారి ఇజ్రాయెల్ ప్రధానితో మాట్లాడండి, ఆయన గనక దాడులు ఆపేస్తే మేము కూడా మా యొక్క యుద్ధాన్ని ఆపేస్తాం, మేము కూడా దాడులు ఆపేస్తాం. ప్రస్తుతానికైతే కనీసం ఇజ్రాయెల్ని తన దూకుడిని తగ్గించమని చెప్పండి. ఇప్పటికే చమురు నిల్వలు కోల్పోతున్నాం. ఈ చమురు నిల్వలు గనక కోల్పోతే ప్రపంచంలో మీలాంటి దేశం అంటే భారతదేశంతో పాటు అనేక దేశాలు కూడా చమురు యొక్క ఎద్దడిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఒక్కసారి నెతన్యాహుతో మాట్లాడి యుద్ధం ఆపండి. ఇప్పటికే మా ప్రజలు ఐదు వందల మందికి పైగా చనిపోయారు, ఇంకా ఎంతో మంది గాయపడ్డారు. అలాగే ప్రజలు సురక్షితమైనటువంటి ప్రదేశాలకి వెళ్ళడానికి వీలు లేకుండా పోయింది అంటూ ఇప్పుడు అయాతుల్లా ఖమేనీ అలాగే అక్కడ ఉన్నటువంటి మంత్రి అబ్బాస్ అరాగ్జీ కూడా మన విదేశాంగ మంత్రి జైశంకర్తో అయితే మొరపెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు మరి మోదీ గారు మాట్లాడతారా అంటే మాట్లాడతారు. ఆయన ఏమంటున్నారు, మొదటి నుంచి కూడా ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తూనే ఇరాన్కి ఎక్కడా కూడా వ్యతిరేకంగా వెళ్లకుండా ఇన్ ఇద్దరూ కూడా మాకు మిత్ర దేశాలే కాబట్టి ఒకసారి దౌత్యపరంగా మాట్లాడుకొని ఈ యొక్క సమస్యకి పరిష్కారాన్ని అయితే చూసుకోండి అని మొదటి నుండి చెప్పారు. మోదీ ఇప్పుడు ప్రత్యక్షంగా యుద్ధాన్ని ఆపే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒకవేళ అమెరికా మధ్యలోకి రావడానికి లేదు, మీరే కదా మొన్న మీరు మాట్లాడితే మేము ఆగిపోయాము, ఎందుకంటే అమెరికా గొప్పలు చెప్పుకుంది కదా, మా వల్లే ఇక్కడ రెండు అణుదేశాలు యుద్ధం ఆపేశాయని. కాబట్టి ఇప్పుడు మోదీ గారు మన జైశంకర్ గారితో మాట్లాడి మొత్తం ఒక కొలిక్కి తీసుకొచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే ఇజ్రాయెల్కి అయితే సూచించారు, ప్రజలపై మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ దాడులు చేయకండి, ఇరు దేశాలు కూడా ఒకరికొకరు దాడులు చేసుకుని ఏదైనా సరే సరిహద్దుల్లో సైనిక పరంగా దాడులు చేసుకుని ఒకరి నుంచి ఒకరు గెలుపొందడమో ఓడిపోవడమో జరగాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజల మీదకైతే దాడులు చేయొద్దని ఇంతకు ముందే మోదీ గారు అయితే చెప్పడం జరిగింది. న్యూఢిల్లీ దీని గురించి ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇరాన్తో ఇజ్రాయెల్తో మాట్లాడి యుద్ధాన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చే అవకాశాలు అయితే భారత్కి పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే ఇజ్రాయెల్కి చెందినటువంటి దౌత్యవేత్తలు ఇప్పటికే మోదీకి ఆ సత్తా ఉందని చెప్పాయి. కాబట్టి ఈ పాకిస్తాన్ వల్ల అవ్వదు, పాకిస్తాన్ అవ్వదంటే ఒప్పందం కాదు, కనీసం ఒక రెండు అణ్వాయుధాలైన పాకిస్తాన్ ఇస్తుందేమో అని ఇరాన్ ఆశపడ్డది. ఎందుకంటే ఇప్పుడు మేకపోతు గాంభీర్యంగా అక్కడ ఉన్నటువంటి కొంతమంది అధికారులు మాపై గనక ఇజ్రాయెల్ అణుదాడి చేస్తే పాకిస్తాన్ కూడా మీపై దాడి చేస్తుంది టెల్ అవీవ్పై అని చెప్పారు. కానీ అదంతా ఒట్టి శుద్ధ అబద్ధం. అమెరికా మాట కాదని, అమెరికాని జవదాటి అమెరికాని కాదని పాకిస్తాన్ ఒక్క అడుగు కూడా ముందుకు వేయదు. కాబట్టి ఇవన్నీ ఒట్టి అబద్ధపు మాటలు. ఇప్పుడు మోదీ మాత్రమే దిక్కు.